అశ్వాపురం మండలంలోని బూర్గంపాడు ప్రాజెక్టు మల్లెమడుగు సెక్టార్లో అంగన్వాడీ టీచర్స్ కు మూడు రోజుల పాటు ట్రైనింగ్ క్లాసులు జరుగుతున్నాయి. కొత్త నూతన విద్యా విధానంపై ప్రీ స్కూల్ ట్రైనింగ్ నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి సిడిపిఓ ప్రమీల, సూపర్వైజర్లు సక్కుబాయ్, సుశీల, రాజేశ్వరి, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
ఏం కథ? ఏం కథ? ఏనుగు చూసారా ఎప్పుడైనా మీరు? ఎట్లా ఉంటుందిరా? అవునా? చీమ చూసారా?
పంచదారలో వచ్చింది నేను టీ తాగుతుంటే.
అవునా? తెలుసు కదా మీకు చీమ? అయితే నేను ఇప్పుడు కథ మొత్తం చదివి వినిపిస్తాను మీకు, వినండి. ఒక అడవిలో ఒక ఏనుగు ఉండేది. ఏముండేది? ఆ ఏనుగు అందరికన్నా తనే బలం కలదాన్ని అనుకొని అన్ని జంతువులను బాధించేది. దాని బాధను మిగతా జంతువులు భరించలేకపోయేవి. చీమలు ఒకరోజు ఆహారం కోసం బారులు తీరి బయలుదేరాయి. ఏనుగు వాటిని చూసి ఎంత బాగా బారులుగా వస్తున్నాయో, వీటిని ఎలాగైనా బాధ పెట్టాలి అని అనుకుంటూ తొండంతో నీటిని తెచ్చి చీమల మీద పోసింది. దాంతో చీమలు అటు ఇటు చెదిరిపోయాయి. కొన్ని నీటిలో కొట్టుకుపోయాయి. అందులో ఒక చీమ, నీవు అందరినీ ఇలా బాధ పెట్టడం బాగోలేదు అంది. అప్పుడు ఏనుగు, ఏం తెలుసు నీకు, నా ఇష్టం వచ్చినట్లు చేస్తాను, నాకే ఎదురు చెప్తావా అంది. అప్పుడు చీమ ఏనుగుకి ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకుంది. ఒకరోజు ఏనుగు గడ్డి తినేటప్పుడు చీమ ఆ గడ్డిలో దూరింది. గడ్డితో పాటు తొండంలోకి వెళ్లి ఏనుగుని కుట్టడం మొదలుపెట్టింది. ఏనుగుకి బాధ కలిగింది. మంట మంట అంటూ అటు ఇటు పరిగెత్తింది. అప్పుడు చీమ, నీవు బాధపడితే ఇతరులకు కూడా ఇలాగే బాధ ఉంటుంది కదా, ఇంకెప్పుడు ఎవరిని బాధ పెట్టకు అని చెప్పింది. అప్పటి నుండి ఏనుగు ఇతరులను బాధ పెట్టడం మానేసింది. ఆ రోజు నుండి అడవిలోని అన్ని జంతువు జంతువులతో కలిసిమెలిసి ఉండేది. విన్నారా కథ? ఇప్పుడు మళ్ళీ చెప్పుకుందాము. ఒక అడవిలో ఒక ఏనుగు ఉండేది. ఎవరుండేది? ఆ ఏనుగు అందరికన్నా తనే బలం కలదాన్ని అని చెప్పేసి అనుకొని అన్ని జంతువులను బాధించేది. ఏం చేసేది?
బాధించేది.
దాని బాధను మిగతా జంతువులు భరించలేకపోయేవి. చీమలు ఒకరోజు ఆహారం కోసం బారులు తీరి బయలుదేరాయి. ఎలా బయలుదేరాయి చీమలు?
బారులు తీరి.
ఏనుగు వాటిని చూసి ఎంత బాగా బారులుగా వస్తున్నాయో, వీటిని ఎలాగైనా బాధ పెట్టాలి అనేసి అనుకునేది. ఏమనుకున్నాయి?
బాధ పెట్టాలని ఏనుగు అనుకుంది.
అనుకున్నాయి అని అనుకుంటూ తొండంతో నీటిని తెచ్చి చీమల మీద పోసింది. దేంతో పోసింది నీళ్లు? దాంతో చీమలు అటు ఇటు చెదిరిపోయాయి. చీమలు ఏమైపోయాయిరా? చెదిరిపోయాయి. కొన్ని నీటిలో కొట్టుకుపోయాయి. ఎక్కడ కొట్టుకుపోయాయి? ఎందులో కొట్టుకుపోయాయి? నీళ్ళలో కొట్టుకుపోయాయి. నీళ్లు బాగా తెలుసు కదా మీకు, కాలువ నీళ్లు మన దగ్గర ఇంటి ముందు కాలువ ఉంది చూడు కదా, ఆ కాలువలో కొట్టుకుపోయాయట. అప్పుడు చీమ ఏనుగుకి ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకుంది. ఏమనుకుంది? ఒకరోజు ఏనుగు గడ్డి తినేటప్పుడు చీమ గడ్డిలో దూరింది. ఎందులో దూరింది? గడ్డితో పాటు తొండంలోకి వెళ్ళి ఏనుగుని కుట్టడం మొదలు పెట్టింది. ఏం చేసింది చీమ?
కుట్టడం మొదలు పెట్టింది.
ఏనుగుని కుట్టడం మొదలు పెట్టింది. ఏనుగుకి బాధ కలిగింది. ఏం కలిగింది? బాధ కలిగింది. అబ్బా మంట మంట అంటూ అటు ఇటు పరిగెత్తింది. ఎటు పరిగెత్తింది? అటు ఇటు పరిగెత్తింది. అప్పుడు చీమ, నీవు బాధపడితే ఇతరులకు కూడా ఇలాగే బాధ ఉంటుంది కదా, ఇంకెప్పుడు ఎవరిని బాధ పెట్టకు అనేసి అని అన్నది. ఏమన్నది అని చెప్పింది. అప్పటి నుండి ఏనుగు ఇతరులను బాధ పెట్టడం మానేసింది. ఏం మానేసింది? ఆ రోజు నుండి అడవిలోని అన్ని జంతువులతో కలిసిమెలిసి ఉండేది. ఎలా ఉండేది? మనం కూడా అందరితో కలిసిమెలిసి ఉండాలి, ఆడుకోవాలి. సరేనా?